అందరికీ నమస్కారం. Welcome to our channel South North Atha Kodallu. ఇప్పుడు నేను చూపించే recipe కాకరకాయ ఉల్లికారం అండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను నేను. కాకరకాయలు ఒక పావు కిలో తీసుకున్నాను, 250 గ్రామ్స్ కాకరకాయలు, ఒక 2 పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా చేసుకున్న, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, మన టేస్ట్కి తగినట్టుగా కారం, ఉప్పు. కాకరకాయ ముక్కలు కట్ చేసుకొని కొద్దిగా పసుపు ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలండి. కొద్దిగా రసం లాగా వచ్చేస్తుంది కదా, చేదు అనేది కొద్దిగా వెళ్ళిపోతుందని, సరేనా? కాకరకాయలు నేను ఇలా ముక్కలుగా చేసుకున్నాండి. లైట్గా పైనుంచి చిల్క తీసేసి ఇలా ముక్కలుగా చేసుకొని ఇదంతా తీసేసిన లోపలదంతా. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఇది కొద్దిగా కలిపేసి కొద్దిసేపు పక్కన పెట్టుకుందాం. కొద్దిసేపు పక్కన పెట్టుకున్నాక దీంట్లో కొద్దిగా లైట్గా చేదు అనేది బయటకు వస్తుంది అనేసి కొద్దిగా పక్కన పెట్టేసుకుందాం ఇది, సరేనా? కాకరకాయ కలిపేసి పెట్టుకున్నాం కదండి, పసుపు ఉప్పేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఇవి ఇట్లా అయిపోతుంది. కొంచెం తడిలాగా వచ్చేసింది చూడండి, కింద కొద్దిగా లైట్గా తడిలాగా వస్తుంది, సరేనా? ఇప్పుడు మనము ఇవి ఫ్రై చేసుకుందాం. ఈ కాకరకాయ పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లోకి కారానికి కావాల్సినవి ముందుగా ఉల్లిపాయ ముక్కలు గ్రైండ్ చేసుకోవాలండి. ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలు, ఇందులోకి జీలకర్ర, వెల్లుల్లి, అల్లం, కరివేపాకు. నేను ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాండి. మీ కారం మీరు ఎంత తింటారో టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుంటాం. ఇంతకుముందు మీకు చెప్పలేదండి, కొద్దిగా ఇంత చింతపండు, ఒక 2 రెమ్మలంత చింతపండు కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ చేసుకున్నాక నేను కాకరకాయ ఫ్రై చేసే ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ పైన కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. వేడైందండి. ఇవి కాకరకాయలు అన్నీ వేసేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవాలండి.
ఒకవైపు ఫ్రై అయినాక మళ్ళీ రెండో వైపుకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయినాయండి, ఇవి రెండో వైపు టర్న్ చేసుకుందాం. ఒకవైపు ఫ్రై అయినాక ఇంకో వైపు టర్న్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఓకేనా? ఇలా ఫ్రై చేసుకుని తీసి ప్లేట్లో పెట్టేసుకుందాం. మళ్ళీ ఇంకో వాయి కూడా అలాగే వేసేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక మళ్ళీ మనం ఇంకో వైపు తిప్పేసి కాల్చుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అవుతున్నాయండి. ఇవి రెండో వైపు కూడా ఫ్రై అయినాయండి. ఇవి తీసేద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇవి తీసి పెట్టేసుకుందాం. కాకరకాయలు చల్లారి పెట్టుకోవాలండి కొద్దిసేపు, చల్లగా అయినాయి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం ఉంది కదా, దీంట్లో స్టఫ్ చేసుకుందాం. అన్నీ ఇలాగే స్టఫ్ చేసుకోవాలండి. అన్నీ స్టఫ్ చేసుకున్నాక చూపిస్తాను. ఇలా స్టఫ్ చేసుకోవాలండి, అంతా ఇలా స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. మనం ఇంతకుముందు కాకరకాయ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిల్లో ఇప్పుడు మనము ఈ కాకరకాయ స్టఫింగ్ ఫ్రై చేసుకుందాం. నూనె వేడైందండి.
ఇలా అన్నీ పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది మందంపాటి గిన్నెలోనే ఫ్రై చేసుకోవాలండి. పైన మూత పెట్టేసేద్దాము. ఒక 3 నిమిషాల తర్వాత ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇది మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఒక 3 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి చూద్దాం. ఒక వైపుకి ఫ్రై అయినాక ఇంకో వైపుకు వేసినండి. కొద్దిగా కలిపేసుకోవాలి. నేను ఇంతకుముందు మీకు చెప్పలేదు, ఉల్లికారం మిగిలిపోతే దాంట్లోనే వేసి ఫ్రై చేసుకోండి, సరేనా? నేను ఉల్లికారము మిగిలింది దాంట్లోనే కొద్దిగానే మిగిలింది, ఎక్కువ మిగిలేదు. ఒక్క పీసుకు స్టఫ్ చేసేటంత మిగిలింది, దాంట్లోనే వేసి ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు కొద్దిసేపు మళ్ళీ ఒక 3 నిమిషాలు 4 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాం. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. రెడీ అయిందండి ఉల్లికారము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కాకరకాయ ఫ్రై అండి, సింపుల్గా అయిపోయేటట్టు చూపిస్తాను నేను. ఒక 2 కాకరకాయలు తీసుకున్న దానికి ఒక కొద్దిగా ఒక 2 స్పూన్లు టేబుల్ స్పూన్లు పల్లి, టేస్ట్కి తగ్గట్టుగా మిర్చి పౌడర్, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, కొద్దిగా పోపుకి జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు పోపుకి. ఓకే, నేను ప్రాసెస్ చూపిస్తాను. పల్లీలు ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలండి. రోస్ట్ చేసి పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇవి నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాక చూపిస్తాను, సరేనా? కాకరకాయ పైన ఇట్లా కొద్దిగా పీకేసినాక ముక్కలుగా చేసుకోవాలండి. ఇగో ఇట్లా ముక్కలు, చిన్నగా ముక్కలు ఇట్లా చేసుకోవాలి, ఓకేనా? ఇది పల్లి పౌడర్ చేసిందండి. నేను కాకరకాయ ముక్కలన్నీ కట్ చేసినాక ఫ్రై చేయడం చూపిస్తాను.
ఇది ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ముక్కలు చేసుకున్నాక కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి ఇది కలిపేసి కొద్దిగా గట్టిగా నొక్కినట్టు అనేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. కొద్దిగా గట్టిగా పిండేస్తే దీనికి కొంచెం చేదు అనేది వాటర్ లాగా బయటకు వస్తుంది. అది కొద్దిసేపు ఇట్లా పక్కన పెట్టేసినాక చూపిస్తాను నేను. ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకున్నాం కదండి, దాంట్లో కొద్దిగా ఇట్లా తడి తడి వస్తుంది, దాన్ని కొంచెం ఇట్లా విండాలి. ఇట్లా ఇలా మొత్తం వాటర్ అంతా పోయే వరకు పిండేసుకోవాలి. కొద్దిగా చేదు వెళ్ళిపోతుంది అన్నట్టు దీంట్లో నుండి. కొద్దిగా చేదు కావాలనుకున్న వాళ్ళు పిండకుండా అట్లనే చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం ఇది ఫ్రై చేసుకుందాం. పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలండి. నూనె వేడైందండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పల్లీలండి, ముక్క స్పూన్ పల్లి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక ఈ కాకరకాయ ముక్కలు యాడ్ చేద్దాం. ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ దీంట్లోనే ముందుగా వేసేసుకుందాం. కొద్దిగా ఇది సిమ్లోనే పెట్టి చేసుకోవాలండి, సరేనా? దానిపైన కొద్దిసేపు మూత పెట్టేసి పెట్టేద్దాం. 2 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేద్దామండి.
ఇంకొక 2-3 నిమిషాలు పెట్టి చూద్దాం. కొద్దిగా ఫ్రై కావాలి కదా. ఒక 2 నిమిషాల తర్వాత కొద్దిగా ఫ్రై అయిందండి. ఇంకొద్దిగా ఫ్రై అయితే మనం మిర్చి పౌడర్, పల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఓకేనా? ఒక 2 నిమిషాలు, ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ అది ఫ్రై చేసి యాడ్ చేసుకుందాం మిర్చి పౌడర్. ఓకేనా? ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేద్దామండి. ఫ్రై అయిందండి. ఇప్పుడు మిర్చి సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం, మిర్చి వేద్దామండి. ఒక స్పూన్ సాల్ట్, చిన్న స్పూను. కొద్దిగా పసుపు అండి, కొద్దిగా యాడ్ చేసుకుందామండి. కొద్దిసేపు ఇట్లానే మూత పెట్టేసి పెడదామండి. ఓకేనా? 2 నిమిషాల తర్వాత చూస్తే ఇది కాకరకాయ ఫ్రై కంప్లీట్ అయిందండి. ఓకేనా? స్టవ్ ఆర్పేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. కాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. ఇది కాకరకాయ ఉల్లికారం, కాకరకాయ ఫ్రై. ఇది రోటీలోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, రైస్కి సైడ్ డిష్ లాగా దేనికైనా తినొచ్చండి. సరేనా? షుగర్ ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఎక్కువ కాకరకాయ తింటే షుగర్ ఉన్న వాళ్ళు మంచిది అనేసి ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. సరేనా? Like, share and subscribe our channel South North Atha Kodallu. Thank you. Bye.